ఈరోజే ఏపీకి మరో vande bharat రైలును ప్రారంభిస్తున్న మోడీ. అవును, ఈరోజే vande bharat రైలును ఏపీకి అయితే ప్రధాని మోడీ ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే దుర్గ్ విశాఖపట్నం vande bharat రైలును సోమవారం ప్రధాని మోడీ వర్చువల్గా ప్రారంభిస్తూ ఉన్నారు. ఇప్పటికే విశాఖపట్నం, సికింద్రాబాద్, భువనేశ్వర్, విశాఖపట్నం, సికింద్రాబాద్, విశాఖ మధ్య vande bharat రైలు అయితే మనకి నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇది విశాఖపట్నం నుంచి ప్రయాణించే నాలుగోది అవుతుంది. రాయ్పూర్, విజయనగరం మార్గంలో ఇది మొదటిదనమాట. దుర్గ్ విశాఖపట్నం vande bharat దుర్గ్ నుంచి వారానికి 6 రోజులు, గురువారం మినహా, ఉదయం 5:45 బయలుదేరుతుంది. అదే రోజు మనం చూసుకుంటే 1:45 విశాఖపట్నం చేరుకుంటుంది అనమాట దుర్గులో బయలుదేరి. అదేవిధంగా తిరుగు ప్రయాణంలో విశాఖపట్నం దుర్గ్ vande bharat విశాఖపట్నం నుంచి వారానికి 6 రోజులు నడుస్తుంది. మధ్యాహ్నం 2:50 బయలుదేరుతుంది. అదే రోజు రాత్రి 10:50 దుర్గు చేరుకుంటుంది. ఈ నెల 20 నుంచి ఈ రైలు రెగ్యులర్గా నడవబోతుంది అనమాట. సో ఈ విధంగా ఏపీకి ఈరోజు కొత్త vande bharat రైలు అయితే ప్రారంభిస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.